ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EVM మార్చేందుకు రెండున్నర కోట్లు డిమాండ్ చేసిన జవాన్ మరి ఎవరు ఏంటి అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా ఎన్నికల హడావిడి కొనసాగుతుండగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రంకు మార్చేందుకు ప్రయత్నించిన ఓ ఆర్మీ జవాన్ను మహారాష్ట్ర పోలీసులు బుధవారం అరెస్ట్ చేశారు. అయితే EVM మార్చడానికి ఓ రాజకీయ నేత వద్ద నుంచి రెండున్నర కోట్ల రూపాయలు ఆ జవాన్ డిమాండ్ చేసినట్లు సమాచారం. దీంతో వెంటనే ఆ రాజకీయ నేత పోలీసులకు సమాచారం ఇచ్చాడు. రాష్ట్రంలోని ఛత్రపతి సంభాజీనగర్లో ఈ ఘటన చోటు చేసుకున్నది. పోలీసుల కథనం ప్రకారం మారుతి దక్నే అనే వ్యక్తి ఆర్మీ ఉద్యోగం చేస్తున్నాడు. ఇటీవల అతడు పూణేలోని శాసనమండలి ప్రతిపక్ష శివసేన నేత అంబాదాస్ ధన్వేను కలిసి చిప్ని ఉపయోగించి ఈవీఎంలను మార్చవచ్చని నమ్మబలికాడు. అందుకోసం కొంత సొమ్ము కావాలని అడిగాడు. అయితే అప్రమత్తమైన అంబాదాస్ వెంటనే పోలీసులకు చెప్పాడు. ఈ క్రమంలోనే పక్కా వ్యూహంతో ఆర్మీ ఉద్యోగిని ఓ హోటల్కు రమ్మని చెప్పి ఒకటిన్నర కోట్ల రూపాయల ఒప్పందం చేసుకున్నట్టుగా నమ్మించి టోకెన్ కింద లక్ష రూపాయలు ఇచ్చాడు. ఇప్పుడు అక్క అప్పటికే అక్కడున్న పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. అయితే ప్రాథమిక విచారణలో నిందితుడికి పెద్ద మొత్తంలో అప్పులు ఉన్న కారణంగా అడ్డదారుల సంపాదన కోసం ఈ మోసానికి పాల్పడినట్లు విచారం విచారణలో తేలింది. అతనికి ఈవీఎంల గురించి ఎలాంటి అవగాహన లేదన్నారు. అహ్మద్నగర్కు చెందిన మారుతి దక్నే ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో ఉధంపూర్ ప్రాంతంలో ఆర్మీ బేస్ పనిచేస్తున్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.